మాఘమాసంలో సూర్యుణ్ణి ఎక్కువగా పూజించడం మనం చాలా ఇళ్లలో చూస్తూ ఉంటాం. సూర్యుణ్ణి ఆరాధించడం అంటే మనకు ప్రత్యక్ష దైవం సూర్యుడు కనిపిస్తూనే ఉంటాడు. అలానే ఆకాశంలో ఉన్న సూర్యుడిని మనం చూడగలమా? ఆయనకు ఒక పుష్పం పెట్టగలమా? ఒక పూలదండ వేయగలమా అంటే ఏమీ చేయలేం. ఎందుకంటే అద్భుతమైనటువంటి ఆ జాజ్వల్యమానమైన ప్రచండ శక్తిని మనం తట్టుకోలేం. మానవ నేత్రాలతో చూసేటువంటి నారాయణమూర్తి కాదు ఆయన. అందుకని ఆయన ప్రతాపాన్ని భరించటానికే మనకి భూలోకంలో చాలా కష్టంగా ఉంటుంది. అటువంటిది సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవమే అయినా మాఘమాసంలో మనం సూర్య ప్రతిమను తెచ్చుకొని, అంటే ఆ సూర్యుడి యొక్క ప్రతిమను తెచ్చుకొని ఆరాధించి బయటికి వెళ్ళి సూర్య ప్రత్యక్ష నారాయణ కనుక ఒకసారి సూర్యుడికి నమస్కారం పెట్టుకొని ఆయనకి ప్రతి ఆదివారం రోజున గోధుమలంటే సూర్యుడికి ఇష్టం, కెంపులంటే ఇష్టం. ఆయన గోత్రం కూడా కాశ్యప గోత్రం. ఎందుకంటే కాశ్యపుడికి అతిథికి జన్మించిన వాడు కనుక కాశ్యపేయం మహాద్యుతిం అని ఆయన యొక్క స్తోత్రంలో కూడా వస్తుంది. జపా కుసుమ సంకాశ్యం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇది నవగ్రహ స్తోత్రాల్లో సూర్యుడి గురించి ఉన్నటువంటి స్తోత్రం. కాశ్యపేయం అంటే కశ్యప కశ్యప మహర్షి పుత్రుడు కనుక కాశ్యడు కాశ్యపేయుడు అన్నారు. అయితే ఈ సూర్యుడిని ఎందుకు ఆరాధించాలి అంటే మాఘమాసంలో ఎక్కడైనా చూడండి, రాత్రి వేళ ప్రదోష సమయం ఒకటి, దోష సమయం ఒకటి, రెండు చెప్తారు. రాత్రికి రాజు ఎవరు? చంద్రుడు. ఆ చంద్రుడు ప్రకాశించాలన్నా సూర్యుడే కారకుడు. కానీ పగటిపూట కర్మసాక్షి అయినటువంటి సూర్యుడు ఎక్కడా కూడా ఏ తప్పు జరిగినా, ఏది జరిగినా, ఏం చేసినా కర్మసాక్షి ఆయన తను చూస్తూనే ఉంటాడు. రాత్రిపూటేమో చంద్రుడిని సహాయంగా తీసి అతన్ని కూడా ప్రకాశింపజేసి రాత్రికి అతన్ని అధిపతిగా చేశాడు. అయితే ఇన్ని రోజులు మనము శిశిర ఋతువులో చీకటిలో సాయంత్రం ఐదయ్యేసరికే చీకటి పడిపోవటం, ఆ చీకట్లో చీకటి పడింది మొదలు సాధారణంగా అన్ని జీవులకి కూడా ఇంటికి వెళ్ళిపోయి నిద్రిద్దామనే భా భావనే వస్తుంది. అందుకని చైతన్యంగా ఉత్తేజవంతంగా ఉండటానికి సూర్యుడు ఎక్కువ కాలం ఈ రోజు నుంచి అంటే ratha saptami రోజు నుంచి ఎక్కువగా ప్రజ్వలనం చేస్తూ చాలా వెండి కిరణాలు ధగద్ధగమాలైనటువంటి ఆ వజ్రాల మిరుమిట్లు గొలిపేటువంటి బింబంతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఉంచి లోకాన్ని మొత్తం కూడా ఎంత శుభ్రంగా అంటే ఏంటి, జీవులందరికీ కూడా జీవాన్ని ఇస్తాడు. అశుభ్రతలన్నిటినీ కూడా తన ఆహారంగా తీసేసుకుంటాడు. ప్రపంచాన్నంతా కూడా శుభ్రంగా తేటగా తెల్లగా చైతన్యవంతంగా ఉంచుతాడు. ఎందుకంటే ఈ ratha saptami రోజున సూర్యనారాయణుడి యొక్క జన్మదినం అని చెప్తారు. సప్తమి రోజున ఆయన పుట్టాడు. ఆ రోజు నుంచి ఆయన చైత్రమాసం వచ్చే వరకు, అంటే మనకి తెలుగు ఉగాది ఆరంభం వరకు ఎంత దినదినాభివృద్ధి చెంది తన యొక్క వెండి ఎండలని భూమి మీదంతా ప్రసరిస్తూ ఉంటాడంటే, ఆ చైత్రమాసంలో వచ్చేటువంటి ఆ ఉగాది ఆరంభం రోజున వేపపూతైనా మామిడి కాయలైనా ఇవన్నీ కూడా సూర్యుడు వస్తేనే అవన్నీ జరుగుతాయి మనకి. అంటే వేపపూత చక్కగా కొత్త చిగుళ్ళు వచ్చి వేపపూత రావాలన్నా, మామిడి పిందెలు చిన్నగా కాయాలన్నా శిశిర ఋతువులో అవి రావు. నీరస పడిపోయి అలా వేళ్లాడిపోతూ ఉంటాయి చెట్లు. ఆ చలికి తట్టుకోలేక దుమ్ము ధూళితో ఉన్న ఆకులతో ఇలా వేళ్లాడుతూ ఉన్నవి. సూర్య భగవానుడు చైతన్యాన్ని, జీవశక్తిని, ఉత్సాహాన్ని, అందాన్ని అన్నిటినీ కూడా ఇచ్చి చెట్లని వికసింపజేస్తాడు, వృద్ధి చేస్తాడు. సో చైత్రమాసంలో వచ్చేటువంటి ఆ చైతన్యానికి సూర్యుడు ప్రధాన కారకుడు. తర్వాత ఈ మాఘమాసంలోనే సూర్యుడిని ఎక్కువ ఎందుకు కొలవాలి అంటే, ఎన్ని రోజులు అసలు సూర్యుడు మనకి గట్టిగా కనిపిస్తేగా. భారతదేశంలో ఇంకా సూర్యుడు మనకి బాగా కనిపిస్తూ ఉంటాడు ఏ మాసంలో అయినా కూడా. ఇతర దేశాల్లో అయితే అసలు సూర్య దర్శనం ఎవ్వరికీ జరగదు. పూర్వకాలం వాళ్ళు సూర్య దర్శనం అవుతే కానీ భోజనం చేసేవారు కాదు. ఆ రోజు దుర్దినం అనేవారు. దుర్దినం అంటే సూర్య దర్శనం అవని రోజు దుర్దినం, అయిన రోజునే సుదినం. ఆ రోజు మంచి రోజుగా భావించి సూర్య భగవానుడికి దండం పెట్టుకుంటే కానీ భోజనం చేయని వాళ్ళు చాలామంది నాకు కూడా తెలుసు. సో సూర్య భగవంతుడిని ఆరాధన ఎందుకు చేయాలి అంటే, మాఘమాసంలో ratha saptami సప్తమి రోజున అతను, అంటే మాఘ శుక్ల సప్తమి రోజున అతను జన్మించాడు. ఆ జన్మించినప్పుడు ఎలా ఉన్నాడు అంటే ఎవరికీ పట్టసఖ్యం కానటువంటి ఒక ఉద్ధృతమైనటువంటి మార్కండేయ స్వరూపంతో ఉన్నాడు. అందుకని ఆ యొక్క శక్తిని తట్టుకోవడానికి ఎవరికీ ఓపిక లేకపోయేసరికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీళ్ళందరూ కూడా వెళ్ళేసి సూర్యుడిని వేడుకున్నారట. ఎందుకంటే ఆయన సహస్ర కోటి సూర్య వెలుగులతో ఆయన ఉన్నాడు. మనకి లలితా సహస్రంలో కూడా వస్తుంది, బాలార్క కోటి సదృశ. అమ్మవారు ఎలా ఉంది అంటే కోటి సూర్యులతో సమానంగా ఉందట ఆవిడ యొక్క వెలుగు. బాలార్క అంటే అప్పుడే ఉదయిస్తున్నటువంటి కోటి సూర్యుల కాంతి ఎంత ఎర్రగా ఉంటుందో అలా అమ్మవారు ఉందని వర్ణన. అందుకని ఇక్కడ కూడా ఆ కోటి సూర్యులతో, కోటి సూర్యకాంతులతో సమానమైనటువంటి వెలుగులతో మాఘ శుక్ల సప్తమి రోజున సూర్యుడు జన్మించేసరికి ఆయన యొక్క శక్తికి ప్రతాపానికి ఎవరూ తట్టుకోలేకపోయారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వెళ్ళి వేడుకున్నారు, నీ యొక్క దర్శనానికి కానీ నిన్ను భరించే శక్తి కానీ మాకు ఇవ్వునైనా, ఇలా ఉంటే మేమందరం మలమలమాడి మరణించిపోతామంటే తనకున్న శక్తిలో మూడవ వంతు శక్తి మాత్రమే భూతలానికి ప్రసరింపజేసి తొంభై ఏడు పర్సెంట్ అంటే తొంభై ఏడు శాతము ఆ సూర్యశక్తిని అంతా కూడా నిక్షిప్తం చేసేసాట. ఒక మూడు శాతం మాత్రమే భూలోకానికి ఇస్తున్నట. మూడు శాతం మాత్రమే భూలోకానికి ఇస్తేనే మనకి ఇంత ఎండలు fifty degrees fifty five degrees వచ్చినటువంటి ప్రదేశాలు మనం చూస్తుంటాం. అక్కడ ఎండలకు మరణించిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆ పాటి వెలుగులతోనే అతను భూలోకానికి తన యొక్క స్వరూపాన్ని, అవతారాన్ని, దర్శనాన్ని ఇవ్వటానికి నిర్ణయించుకున్నాడు. అటువంటి సూర్య భగవానుడు లేకపోతే సృష్టి అంతా కుళ్ళిపోతుంది. మానవ జాతికి చైతన్యం ఉండదు, వికాసం ఉండదు, మనుగడే లేదు. ఎందుకంటే జీవశక్తి అనేది సూర్యకిరణాల నుంచి మనం తీసుకుంటాం. సూర్యకిరణాల నుంచి వచ్చిన జీవశక్తితోనే మనిషి చైతన్యవంతంగా ఉత్సాహంగా ఉండగలుగుతాడు, శక్తివంతుడు అవుతాడు. ఇంతటి శక్తి మహిమలు ఉన్నటువంటి సూర్యుణ్ణి ఈ రథం ముగ్గు వేసి ఆ చిక్కుడు ఆకులను తీసుకొచ్చి రథంలాగా తయారు చేసి, అతనికి గోధుమలు అంటే ఇష్టం కనుక, అంటే ప్రతి గ్రహానికి ఒక ధాన్యం ఇష్టం ఉంటుంది, ఆ ధాన్యం గోధుమలు. ఇతనికి రాళ్ళు కూడా ఉంటాయి, అంటే నవ నవరత్నాల్లో ఒక రాయి కూడా ఇష్టం ఉంటుంది. అలా సూర్యుడికి కెంపులు అంటే ఇష్టం. ఇష్టం ఉన్న వాళ్ళు కెంపులు తీసుకెళ్ళేసి సూర్య ఆలయంలో ఇస్తారు. లేదంటే కనుక ఈ గోధుమలతో పరమాన్నం చేసి పాయసం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పంచిపెట్టడం ఆలయాల్లో ఉంటుంది. చిక్కుడాకుల్లో పెట్టడం వలన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకృతి విశేషం ఉంది. దాంట్లో ఒక రథంలాగా తయారు చేసి ఆకుపుల్లలతో చిక్కుడాకుల్లో నివేదన చేసి ఆ యొక్క గోధుమ పాయసాన్ని సూర్యుడికి నివేదన చేస్తారు. సో ఇలా చేయటంలో ఏమిటి అంటే సూర్యచంద్రులు లేనిదే మనుషులు లేరు, జీవశక్తి లేదు, జీవ జీవుల యొక్క ఉద్భవం కూడా లేదు. ఇంతటి జీవశక్తి కారకుడైనటువంటి సూర్యుడు ఇన్నాళ్ళు శిశిర ఋతువులో, వర్ష ఋతువులో పాపం అక్కడ అక్కడ ఆకాశంలో దాక్కుని ఏదో కొంచెం కొంచెం వెండి వెన్నెల వెలుగులని ఏదో మనకు ప్రసరిస్తూ ఇప్పుడు చాలా ఉధృతంగా జాజ్వల్యమానంగా తన వజ్రశక్తితో, అంటే వజ్ర కాంతితో సమానంగా ఉన్నటువంటి కిరణాలు మన మీదకి పంచిపెడుతుంటే కృతజ్ఞతగా ఆయనని మనం ఈ మాఘమాసంలో చక్కగా పూజించాలి. అసలు మా అఘ అంటేనే పాపము లేనిది అని అర్థం. అఘము అంటే పాపము లేనిది. ఇక్కడ ఈ మాఘమాసంలో ఎవరు కూడా పాపం చేయక్కర్ల, ఏది చేసినా పుణ్యమే, ఏది చేసినా పుణ్యమే. దాంట్లో సూర్యారాధన ఇంకా విశిష్టమైనది. ఆ రకంగా సూర్యారాధన మాఘమాసంలో మన ఋషులు తప్పనిసరిగా చేసుకొని చేసుకున్న పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసుకోమని చెప్పారు. శుభం భూయాత్.